హాయ్ మిత్రులారా, నమో బుద్ధాయ్. వెబ్ సిరీస్ మరో రెండు రోజుల్లో ట్రైలర్ రిలీజ్ అవుతుంది. అఖండ భారతదేశ చరిత్రలో ఏం జరిగింది, సంస్కృతులు ఏంటిది, సాంప్రదాయాలు ఏంటిది, ఎంతమంది రాజులు పరిపాలించారు, ఆ రాజులు ఈ ప్రపంచానికి ఏమేమి మెసేజ్ ఇచ్చారు, వారు నిర్మించిన నిర్మాణాలు కావచ్చు, అలాగే పదహారు యూనివర్సిటీల పైనే ఆ కాలం రాజులు నిర్మించారు, ఆ యూనివర్సిటీలో ఏవే విద్యాభ్యాసాలు చెప్పారు, అలాగే అప్పుడున్న కాల పరిస్థితులు ఏంటి, అలాగే ఈ దేశం పైన దండయాత్రలు ఎప్పుడు మొదలయ్యాయి, ఎవరి ఏ రాజుల కాలంలో మొదలయ్యాయి, అలాగే ఈ యొక్క ఈ దేశంలోకి విదేశీ మతాలు ఎప్పుడు ఎంటర్ అయ్యాయి, అసలు ఈ దేశంలో మతాల ప్రస్థానం ఏంటి, సంస్కృతుల ప్రస్థానం ఏంటిది, సాంప్రదాయాలు ఎక్కడి నుంచి ఎట్లా వరకు వచ్చాయి, ఇన్ని కలుపుకొని ఒక్కొక్క విధంగా అంటే పూర్తి ఈ దేశంలో శ్రామిక వర్గాలంటే పూర్తి రాతి యుగం నుంచి ఇనుప యుగం, ఇనుప యుగం నుంచి ఆధునిక యుగము, శ్రామిక వర్గాల నుంచి, అలాగే పదహారు జన మహాజనపదాలు కావచ్చు, రాజ్య వంశాలు కావచ్చు, ఇలా ఇవన్నీ చెప్పుకుంటూ తయారు చేయడానికి పెద్ద ప్రాజెక్ట్ ఇది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి మనం ఆలోచిస్తే వాస్తవాన్ని చెప్పాలంటే ఆ కళాకారులను పెట్టి ఈ యొక్క దీన్ని తీయాలంటే రాజమౌళి కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఒక్కొక్క రాజ్య వంశంలో ఒక్కొక్క వంశంలో చాలామంది రాజులు పరిపాలించారు. వాళ్ళందరి పేర్లు, వాళ్ళ పాత్రలు, వాళ్ళ కాస్ట్యూమ్స్, ఒక్కొక్క రాజ్యంలో చాలా యుద్ధాలు జరిగింటాయి. అంటే ఇన్ని అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనము మౌర్య సామ్రాజ్యంలోనే పది మంది రాజులు ఉన్నారు. అంతకుముందుకు నందవంశం కావచ్చు, హర్యాంక కావచ్చు, ముందుకు ఇంకా ముందుకు పోతే తక్షశిల పరిపాలించిన రాజ్యాలు కావచ్చు. అంటే చాలామంది ఒక్కొక్క రాజ్యంలో వాళ్ళ వారసులు అందరినీ చూపించాల్సి వస్తుంది. మరి అవన్నీ ఇక్కడ పోతే మనము ఎక్కడి వరకు రావాలి? స్వతంత్ర భారతదేశం వరకు రావాలి. స్వతంత్ర భారతదేశం వరకు వచ్చేసరికి ఎంతమంది రాజ్యాలు పరిపాలించారు, వారందరి వారసులు ఏంటి, వాళ్ళ చరిత్రలు చెప్పుకుంటూ రావాలంటే ఒక పెద్ద ఒక సీరియల్ అవుతుంది. అయితే అంత నిడివి గల సినిమాలు కూడా చేయడానికి అందుకోసమే తీయడానికి వీలు కాదు. అందుకోసమే దీన్ని ఒక వెబ్ సిరీస్ లాగా ప్లాన్ చేసుకొని ఈ చరిత్రని అందరి ముందు ఉంచాలి. అయితే ఏదో నాకు తోచింది, నాకు నచ్చింది, నేను ఏదో కూర్చొని రాసుకున్నది కాకుండా ఇక్కడ ఇంటలెక్చువల్స్ అంటే ముఖ్యంగా ఈ దేశంలో చరిత్రని తెలియజేసే శాఖలు ఏముండే అంటే పురావస్తు శాఖ. పురావస్తు శాఖ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, తర్వాత ఈ దీనిపైన ఈ యొక్క భౌగోళికంగా అఖండ భారత్ చరిత్ర పైన సర్చింగ్ చేసే ప్రొఫెసర్లు కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, బౌద్ధ రచయితలు కావచ్చు, హైందవ రచయితలు కావచ్చు, ఇంకా రకరకాలుగా అందరినీ, అంటే కేవలం ఒకే కోణంలో ఈ చరిత్రను తీసుకోపోకుండా ఈ యొక్క అఖండ భారత యొక్క చరిత్రని మీ ముందు ఉంచడానికి నేను ఆలోచన చేశాను. అయితే చాలామంది, అంటే కొంతమంది, అందరని కాదు, కొంతమంది ఏం ఆలోచన చేస్తున్నారంటే ఈ ఈ యొక్క వెబ్ సిరీస్ కాన్సెప్ట్ని ఏదో మాకు వ్యతిరేకంగా తీస్తున్నారు, లేకుంటే మా యొక్క మార్గాలపైన, మా విశ్వాసాలపైన ఇది ఒక దాడి కిందికి లెక్కేసుకోవాలని చెప్తున్నారు. నేనేం చెప్తున్నా అంటే, నేను ఒకవేళ వక్రీకరణ తీ తీస్తే నా మీద మీరు యాక్షన్ తీసుకోవచ్చు. నేను ఆధారాలతో ప్రకారమే తీస్తాను, మొదటి నుంచి చెప్తున్నాను. నేను ఇప్పటి వరకు కూడా ఏదైనా ఒక ఒక విహారం దగ్గర కావచ్చు, ఒక మనిషి దగ్గరకు పోయినా అది నా దగ్గర పురావస్తు శాఖ ఆధారాలతోనే నేను వెళ్తాను. కాబట్టి మనం ఈ దేశంలో రాజ్యాంగ పరిధిలో బతుకుతున్నాము, రాజ్యాంగాన్ని గౌరవించాలి. రాజ్యాంగాన్ని కాదన్న వాళ్ళు ఏ ఏ విధంగా దెబ్బలు తింటారో మనం ఈ మధ్య కాలంలో చూసాం. కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగ పరిధిలో మనం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అదే రాజ్యాంగానికి లోబడి మాత్రమే నేను ఒక వెబ్ సిరీస్ కాన్సెప్ట్ తీసుకున్నాను. ఓకే, ఇక విషయాలకు వస్తే, ఇంకా శివకుమారు మళ్ళీ ఈ యొక్క బౌద్ధ అన్వేషణ క్లోజ్ చేశాడేమో, ఇక ఏదో హాయిగా కూర్చొని ఏదో వెబ్ సిరీస్లు ఈ కాన్సెప్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారేమో, పొరపాటు అది. నా బౌద్ధ అన్వేషణ అసలు ఇప్పుడే చాలా వర్క్ ఎక్కువైంది నాకు. ఎందుకంటే నేను ఇంతవరకు ఏదో చూజ్ చేసుకొని నాకు అనుకూలంగా, అంటే నాకు దగ్గర ఉండేది, లేకుంటే నేను ఎక్కగలుగుతాను లేనా కొండలు గుట్టలు అని చూసుకునేవాడిని. చూసుకొని నేను వెళ్ళేవాడిని. అంటే నా సెలెక్టెడ్గా తీసుకొని నాకు అనుకూలంగా, అంటే వెళ్ళడానికి పా పాసిబిలిటీ ఉండేటివి తీసుకొచ్చాను, షూట్ చేశాను, మీకు చూపించాను. ఇప్పుడు ఏం జరుగుతుందంటే చరిత్రలో ఇప్పుడు చరిత్రను తెలియజేసే క్రమంలో మనము శ్రామిక వర్గాల నుంచి తర్వాత అన్ని చూపించే క్రమంలో సింధు నాగరికత ప్రాంతంలోకి పోవాల్సి వస్తుంది. అన్ని ప్లేసులు షూట్ చేయాల్సి ఉంటుంది. అంటే చరిత్రను తెలియజేసే క్రమంలో అక్కడ చిన్న ఆధారం ఉన్నా, ఒక చిన్న దిమ్మె ఉన్నా, లేకుంటే ఒక చిన్న రాతి శాసనం ఉన్నా, లేకుంటే చిన్న రాతి కట్టడాలు. ఇప్పుడు మనము బింబిసార జైలు చూసాం. బింబిసార జైలు చూస్తే ఒక కట్టడం కేవలం గోడ మాత్రం కనపడుతుంది. అంటే ప్రతి ప్లేస్ షూట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు నాకు ఎంత ప్రెజర్ ఉంటుందంటే ఎక్కడ ఆ ఆనవాళ్ళు చూపించాలంటే దానికి నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఏదో గ్రాఫిక్లో చూపించేకి రాదు, కేవలం శిలాశాసనము చూపించాలి. ప్రొఫెసర్లు చెప్తున్నప్పుడు ఆ ప్రొఫెసర్లు చెప్తున్నప్పుడు ఆ శిలాశాసనం టెలికాస్ట్ అవుతుంటుంది, అక్కడ డిస్ప్లే అవుతుంటుంది. అలాగే అక్కడ డైరెక్ట్ లైవ్ లొకేషన్ ఏముంది, ప్రజెంట్ ఏముంది అక్కడ, అంతకుముందుకు రాజ్యము ఎలా ఉండేది అని యానిమేషన్లో వస్తుంది. ఇప్పుడు శిలాశాసనంలో ఏముంది, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది అని చెప్పే క్రమంలో మనము వెళ్ళి చాలా వెళ్ళాల్సి వస్తుంది.
అన్ని దేశ అఖండ భారత్లో అంటే దాదాపు నాకున్న పరిధిలో, అంటే మన భారతదేశ పరిధిలో ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ నేను తిరిగి చూపించాల్సి వస్తుంది. ఇవన్నీ తిరిగి చూపించాలంటే నేను బస్సుల్లో పోలేను, కారులో పోలేను, మళ్ళీ సేమ్ ఇదే నా గుర్రం వేసుకొని బైక్ వేసుకొని వెళ్ళాలి. ఇది నా పరిస్థితి. అంటే ఈ ఈ కాన్సెప్ట్లో ఇంకా బరువు పెరిగిందని చెప్తున్నా మీకు. మీరు చూస్తారు ఖచ్చితంగా. నేను ఇప్పుడు ఈ ట్రైలర్ రెడీ రెడీ అయింది, రెండు రోజుల్లో రిలీజ్ అవుతుంది. అంటే మీకు ఒక అంచనాకు వస్తుంది, ట్రైలర్లో ఏం ఏం చూపించబోతున్నారు అంచనాకు వస్తుంది. నేను నేను బయలుదేరుతున్నా, బయలుదేరే ముందర ఒక వీడియో చేద్దామని చెప్పేసి మీకు అప్లోడ్ చేస్తున్నా మిత్రులారా. ఇక్కడ నేను కర్నూలు నుండి ఫస్ట్ పూణేకి వెళ్తున్నా. పూణేలో ప్రొఫెసర్ విలాస్ కారత్ గారు, ఆయన చాలా ఆర్గనైజేషన్లు ఉండే వాళ్ళకు బిఎంఎం భారత్ ముక్తి మోర్చా, ఆ తర్వాత బౌద్ధిస్ట్ ఇంటర్నేషనల్ ఒకటి సంస్థ ఒకటి ఉంది, ఆ తర్వాత వచ్చేసి బామ్సెప్ సంస్థ ఉంది. వీళ్ళు చాలా ఆర్గనైజేషన్లు ఉన్నాయి. అంటే ఆర్గనైజేషన్లు ఉన్నప్పటికి కూడా ఈ బౌద్ధం పట్ల ఆయనకు ఒక అవగాహన ఉంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ద్వారా, అంటే ప్రొఫెసర్ ద్వారా, సార్ ద్వారా ఒక చరిత్రని ఆయన దగ్గర తీసుకొని అక్కడి నుంచి ఆ ప్రొఫెసర్ విలాస్ కారత్ గారి నుంచి, అంటే పూణే నుండి తర్వాత నేను నెక్స్ట్ బీహార్కి వెళ్ళాలి. బీహార్లో ప్రొఫెసర్ రాజేంద్ర ప్రసాద్ సింగ్ ఉన్నాడు. ప్రొఫెసర్ రాజేంద్ర ప్రసాద్ సింగ్ గారిని కలవాలి. ఆయన నాకు ఎటువంటి పరిచయాలు అయితే లేవు. విలాస్ కారత్ ద్వారా అక్కడి నుంచి కమ్యూనికేట్ అయ్యి అక్కడ పోయి నేను అక్కడ బీహార్లో పోయి ఆ ప్రొఫెసర్ గారితో కూర్చొని అసలు ఈ అఖండ భారత్ చరిత్ర మొత్తము ఆలోచన చేసి దాన్ని ఒక ఫిల్టర్ చేసి ఒక స్క్రిప్ట్ తయారు చేయడం జరుగుతుంది. ఈ స్క్రిప్ట్ తయారు చేసే క్రమంలో వాస్తవాలే, అంటే దేశవ్యాప్తంగా అక్కడ మన భారతదేశంలో ఉన్నంత ప్రొఫెసర్లు కావచ్చు, బౌద్ధ రచయితలు కావచ్చు, అందరూ ఒకటే చరిత్రనే ఉంటుంది. ఒకరొకరి దగ్గర ఒక చరిత్ర ఉండదు. ఒక స్క్రిప్ట్ తయారు చేసుకొని అక్కడి నుంచి ఆ ప్రాంతాలకి, ఇప్పుడు ఏ ప్రాంతంలో అయితే మనకు మాన్యుమెంట్ వస్తుందో, ఇప్పుడు అమరావతి కాన్సెప్ట్ వచ్చింది. అమరావతి ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్లో ఉంది. అమరావతి సంబంధించినప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్స్ ఆఫీసర్, రిటైర్మెంట్ వాళ్ళు కావచ్చు, ప్రజెంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, అలాగే బౌద్ధ రచయితలు కావచ్చు, బౌద్ధం కోసం కష్టపడే వాళ్ళందరూ నేను ఆ యొక్క ఆ స్క్రిప్ట్లో ఒకరొక్కరికి కొంత నేను అవకాశం కల్పిస్తాను. అంటే నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని, నేను కల్పించేది కాదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో బతిమలాడుకోను బామాడుకోను, సార్ మీరు చెప్పండి ఇది అని చెప్పేసి. ఇలా చాలా మన తెలుగు తెలుగులో ఆంధ్రప్రదేశ్ చాలామంది బౌద్ధ రచయితలు, బౌద్ధ ప్రొఫెసర్లు, సరే ఆర్కియాలజికల్ ప్రొఫెసర్లు, తర్వాత అన్వేషకులు ఉన్నారు. తెలంగాణకు సంబంధించి ఇప్పుడు మనకి ఏదన్నా ఫణిగిరి కావచ్చు, ధూళికట్ట కావచ్చు, కొన్ తర్వాత ఇంకోటి శాతవాహన రాజధాని అక్కడే ఉంది.
తెలంగాణలో. అయితే ఇక్కడ వస్తప్పుడు వీటి తెలంగాణకు సంబంధించిన వారిని అందరినీ, ప్రొఫెసర్లు కావచ్చు, వీళ్ళందరినీ కలుపుకొని వాళ్ళతోని ఒక సబ్జెక్టులో అంటే స్క్రిప్ట్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఆ స్క్రిప్ట్లో తెలంగాణలో సార్ మీ మీ పరంగా ఒక రెండు పేరాలు ఉన్నాయి, మూడు పేరాలు ఉన్నాయి, మీ గురించి వివరించండి, మీ డిజిగ్నేషను, మీ సర్వీస్ గురించి అక్కడ డిస్ప్లే అవుతుంటుంది. అట్లా ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా చెప్పుకుంటూ అంటే అంటే అక్కడ ఎక్కడ తెలుగు రాష్ట్రాలు ఇలా వస్తే తమిళనాడులో, కేరళలో ఇప్పుడు బౌద్ధం అనేది ఒక ప్రాంతానికే ముడిపడింది కాదు కదా. అలాగే బౌద్ధము గురించి కాకుండా చరిత్ర చెప్పే క్రమంలో, అలాగే నవాబుల కాలం ఎట్లా, బ్రిటిష్ వాళ్ళ కాలం ఎట్లా ఉంది, ఆ తర్వాత హిందూ రాజులు ముఖ్యంగా తొమ్మిది పదో శతాబ్దాలు దాటిన తర్వాత హిందూ రాజులు, హిందూ కల్చర్ వస్తుంది. హిందూ కల్చర్ వచ్చినప్పుడు హిందూ రాజులు మనకు ఆ దానికి సంబంధించిన చరిత్రకారులు, దాని రచయితలు కావచ్చు, వాళ్ళని కూడా మీట్ కావడం జరుగుతుంది. అంటే శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, చోళులు కావచ్చు, పాండ్యులు కావచ్చు, ఆ తర్వాత వచ్చిన చాలామంది మా తర్వాత ఇంకోటి ఇక్కడ పోతే మనకు మహమ్మదీయులు ఏమంటారు, హైదరాబాద్ సపరేట్ దేశంగా పరిపాలించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అలాగే ఇట్లా అంటే మొత్తం ఎలా ఉంటుందంటే ఈ వెబ్ సిరీస్లో చరిత్ర వస్తున్న క్రమంలో ఆ ప్రాంతాల వారిగా ఏ రాష్ట్రాలలో ఎక్కడైతే మనకు ఆనవాళ్ళు దొరుకుతాయో చరిత్రను చెప్పే క్రమంలో కరెక్ట్గా ఐడెంటిఫై అంటే కరెక్ట్గా ట్రూ, అది నిజమైన స్టోరీ అని చెప్పే క్రమంలో ఒక డాక్యుమెంటరీ టైప్ వెళ్తుంటుంది. అంటే మనం ఏదో ఎలా మన నేషనల్ జియోగ్రఫీ ఛానల్ లాగా లేకుంటే జియోగ్రఫీ టైపు అంటే నీట్గా ఒక వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, ఓ పక్క టెలికాస్ట్ అవుతుంది. అయితే ఇదంతా ఒక ఎత్తు. అంటే ఇక్కడ ప్రొఫెసర్లని షూటింగ్ చేసుకొని ఆ తర్వాత ఇమేజెస్ అక్కడ స్లైడ్ పడుతూ ఉంటుంది, ఓకే. మరి రాజులని ఈ కాన్సెప్ట్ని మొత్తము ఇప్పుడు మహాత్మా గాంధీ సంబంధించినవి అవన్నీ తీయాలంటే కాపరేట్స్ పడతాయి. అంటే ఒక దేశ నాయకులని తీసుకొని మనం చేయాలంటే చాలా రిస్క్ ఉంటుంది. దాన్ని మనం యానిమేషన్లో రాజులు కావచ్చు, పాత్రలు కావచ్చు, యుద్ధాలు కావచ్చు, ఇవన్నీ యానిమేషన్లో మనం చేయడం జరుగుతుంది. మరి యానిమేషన్కి వచ్చేసరికి ఇక్కడ మెయిన్ ప్రధాన సమస్య ఏంటంటే, నేను త్రీ డీ యానిమేషన్ అంటే ఒక ఎగ్జాంపుల్ మొన్న ఈ యొక్క డిస్కవరీ ప్లస్ ఛానల్లో బౌద్ధ బుద్ధుడి మహాపరినిర్వాణం సంబంధించి మనోజ్ వాజ్పేయి అనే హిందీ యాక్టరు కమ్ ఆయన ఒక యాక్టర్ అనుకోండి, ఆయన ద్వారా ఒక యాంకర్గా టెలికాస్ట్ అయింది. అయితే అది మొత్తము చాలా తప్పు చూపించినప్పటికీ ఆ కాన్సెప్ట్ బాగా నచ్చింది నాకు. అంటే అక్కడ ఎలా అయితే చెప్తున్నారు, బుద్ధుని గురించి చెప్తున్నప్పుడు బుద్ధుడు టెలికాస్ట్ ఎలా అవుతుంది, అక్కడ బుద్ధుని పాత్ర ఎలా చూపిస్తున్నారు అనేది చూసుకున్నాను నేను. ఆ చూసుకున్న క్రమంలో దాన్ని బట్టే నేను ఇది అలా చేయాలని ఆలోచన చేసుకున్నప్పుడు ఈ ఇదే సేమ్ త్రీ డీ యానిమేషన్ విషయానికి వస్తే ఒక్క నిమిషానికి వెయ్యి రూపాయలు అడుగుతున్నారు. నిమిషానికి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు, సారీ సెకండ్కి, అయ్యో సారీ, ఒక్క సెకండ్కి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు అడుగుతున్నారు. అంటే నిమిషానికి ఎంత అవుతుందంటే సుమారుగా అంటే సెకండ్కి ఒక పదిహేను వందల రూపాయలు అంటే నిమిషానికి అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు నిమిషానికి అవుతుంది.
నిమిషానికి. అంటే గంటకు వచ్చేసి అరవై అంటే దాదాపు మూడు లక్షల అరవై వేలు నాలుగు లక్షల రూపాయలు ఒక గంటకు అవుతుంది. అంటే సమ్ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనము వెబ్ సిరీస్ తీయాలంటే ఎట్లా పాసిబిలిటీ అవుతుంది? నాకేమో బండి పెట్రోల్కి డబ్బులు వెళ్ళవు, మరి ఎలా పాసిబిలిటీ అయింది? చాలా మట్టుకు ఇదే కొంతమందికి ఈ శివారెడ్డి, బండపల్లి శివారెడ్డి దగ్గర డబ్బులు బాగానే వచ్చినట్టుండయి, చాలా అమౌంట్లు వచ్చినట్టున్నాయి ఆయనకి, అందుకోసమే మన వాడు మంచి కాన్సెప్ట్లో వెళ్తున్నాడు, బాగానే కమాయించినట్లు ఉన్నాడు. ఎందుకంటే చాలామందికి తెలియదు యానిమేషన్లో ఇంతవరకు ఉంటుందని చాలామంది తెలియదు, కానీ యానిమేషన్ తెలిసిన వాళ్ళు ఇంత డబ్బు ఎక్కడ తీసి శివకుమార్కి అనే ఆలోచన రావచ్చు. సో దీంట్లో నేను మీకు చెప్పేదల్లా ఏంటంటే, నేను టూ డీ యానిమేషన్లోకి ఫస్ట్ వెళ్ళాను. వెళ్తే వాళ్ళు టూ డీ యానిమేషన్ అని చెప్పినట్టు నిమిషానికి పదివేలు అడిగారు. నిమిషానికి పదివేలు అడిగితే సరే ఒక యానిమేషన్ అక్కడక్కడ కొంత చూపించి ఒక గంట తీసుకున్నామంటే అరవై వేల రూపాయలు అవుతుంది, రెండు గంటలు లక్ష ఇరవై వేలు అవుతుంది. సరే ఒక రెండు గంటలు మూడు గంటలు యానిమేషన్ నిదానంగా కదా, వెంట వెంట కాదు కదా, అంటే ఒక అరగంట ప్రోగ్రాంలో అరగంట ఎపిసోడ్లో కనీసం అంటే ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం రెండు నిమిషాలు యానిమేషన్ చూపించి మిగతా అంతా ఎడిటింగ్లో డబ్బింగ్ ఎడిటింగ్లో పోవచ్చులే అని నేను అట్లా ప్లాన్ చేసుకుని హైదరాబాద్లో స్టూడియోలో పోయి అది చేసిన తర్వాత ఫస్ట్ మీకు టూ డీ యానిమేషన్ది ట్రైలర్ రిలీజ్ చేశాను. అంటే ఇట్లా వస్తుంది ఈ విధంగా ఉందని. మీరు చాలామంది ఎంతసేపు నా కంటెంట్ కావాలనుకున్నారు, సపోర్ట్ చేశారు, చాలా బాగుంది సూపర్ డూపర్ అని చెప్పారు. తర్వాత ఇది తెలిసిన తర్వాత నాకు కడపలో ఒక మిత్రుడు, ఫేస్బుక్ మిత్రుడే స్టీఫెన్ విలియమ్స్ అంటారు ఆయన, ఒక కమ్మ సామాజిక వర్గం చౌదరి ఆయన. ఆయన శివకుమార్ గారు, నేను ఆయన కొంచెం హెల్త్ పరంగా సిక్ అయి ఉన్నాడు, ఆయన యాక్సిడెంట్ అయ్యి ఇంట్లో కూర్చున్నాడు, పాపం ఆయన ఇంకా పూర్తి ఫిజికల్గా రెడీ కాలేదు. అయితే ఆయన ఏం చెప్పాడంటే, మీరు ఇలా చూపిస్తే ఈ టూ డీ యానిమేషన్ వస్తే కార్టూన్ టైప్ కనపడుతుంది, మంచి యానిమేషన్ నేను చేస్తాను, మీరు ఎక్కువ రిస్క్ తీసుకోవద్దని అని చెప్పేసి ఆయన ఒక ట్రైలర్ సెకండ్ ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు మీకు సెకండ్ ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు ఆయన చేసిన యానిమేషన్ అది ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఆయన. చెప్పాలంటే ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఈ ఇప్పుడు ఉన్న ట్రైలర్ వరకు ఆయన ఒక్క రూపాయి ఏమొద్దు శివకుమార్ గారు, మీరు కష్టపడుతున్నారు, మీరు మీ లైఫ్ సాక్రిఫైస్ చేస్తున్నారు, మరి మేము మేము చేయాలి కదా, నాకున్న పరిధిలోకి ఇది అవకాశం ఉంది, నేను చేస్తున్నాను అని చెప్పాడు ఆయన. అయితే ఆ ట్రైలర్ రిలీజ్ అవుతుంది, మేబీ టూ డేస్లో రిలీజ్ అవుతుంది. కానీ ట్రైలర్ రిలీజ్ అయితే ఇప్పుడు ఆయన కాన్ కామ్ అది యానిమేషన్ బాగుంది, దాన్ని మేము నిడివి పెంచాలనుకున్నా, అంటే డబ్బులు కోసం పెట్టి చేసేదైతే ఏదో కొంత తీసుకుందాం కూడా. ఇక్కడ ఆయన సరే సర్వీస్ ఇస్తా అంటున్నాడు, కానీ ఆయన కూడా సర్వీస్ ఎంతవరకు ఇస్తాడు, ఎన్ని రోజులు ఇస్తాడు? ఒకవేళ ఆయనకి నచ్చకపోతే, ఒకవేళ ఇప్పుడు శివకుమార్ గారు నేను చేసిన వరకు చేసిన డ్రాప్ చేస్తా అంటే ఎట్లా అని అది మాట ఆ మాట కూడా అడిగాను ఆయనకి. సో సోదరా మీరు మంచి కాన్సెప్ట్, ఇది చరిత్రను బయటకు పెట్టే క్రమంలో మీరు చాలా కమిట్మెంట్తో వస్తున్నారు, కానీ మన మధ్యన ఒక అగ్రిమెంట్ రాసుకుందాం, దానికి సంబంధించి ఇప్పుడు పది రూపాయలు ఇచ్చే కాడ రెండు రూపాయలు మూడు రూపాయలు నేను ఏర్పాటు చేసుకుంటే ఏదో తిప్పలు పడి అప్పో సప్పో చేసి మన ఫండింగ్ రైజ్ చేసుకుని చేస్తాను.
కాబట్టి మీరు సపోర్ట్ చేయండి అంటే నాకు ఏమొద్దు వద్దు వద్దు అంటున్నాడు ఆయన ఇప్పటికి కూడా. కానీ ఆయన ఏమొద్దన్నా ఏ తీసుకోకపోయినా ఆయన గొప్పతనం. కానీ మనము చేయాల్సింది క్లారిటీ, ఎందుకంటే ఎక్కడ బ్రేక్ వచ్చినా ఇది ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దీన్ని చాలా పగడ్బందీగా ప్లాన్ ప్లాన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయనతోని ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఒకసారి కూర్చొని ఒక లీగల్గా ఏదైనా రాసుకొని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆయన గురించి మొత్తం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన అనేది నాకేం వద్దు చెప్పొద్దు అని చెప్తున్నాడు, కానీ ఈ వర్క్ ఇంత వర్క్ చేస్తున్నప్పుడు బయట ప్రపంచానికి తెలియాలి కదా. ఆయన రేపు పొద్దున మన యానిమేషన్ నుంచి మన వెబ్ సిరీస్ నుంచి ఆయనకు మంచి అవకాశాలు వచ్చి ఇంకా అంటే ఆయన చేస్తాడో చేయడో కానీ ప్రపంచానికి చేసిన సహాయాన్ని ఆయన చెప్పకపోయినా మనం చెప్పాల్సిన ధర్మం ఉంది కాబట్టి నేను చెప్తామని చెప్పాను. ఆయన చూచాయిగానే సరే చూద్దాం అంటున్నాడు. కానీ మొత్తానికైతే వెబ్ సిరీస్ కాన్సెప్ట్లో టూ డీ యానిమేషన్గా త్రీ డీ యానిమేషన్లోనే జరుగుతుంది. చాలా మంచిగా వస్తుంది. డబ్బులు ఆయన అడగకపోయినా మనం ఇవ్వాల్సిన ధర్మం మనకు ఉంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఆయన అడగకపోయినా మనం ఇవ్వాలి, అది ధర్మం. ధర్మం దమ్మం దమ్మం ధర్మం అంటే బౌద్ధ భాషలో. కాబట్టి ఆయన సాయం చేస్తా అంటున్నాడు, కానీ మనం అయితే ఆయనకి ఇవ్వాల్సిందే. కాబట్టి ఇక్కడ ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ వెబ్ సిరీస్ తీసుకొచ్చిన తర్వాత మొత్తము అన్ని ప్రాంతాలకు తిరగాలి, అన్ని లొకేషన్లు షూట్ చేయాలి. మళ్ళీ రిపీట్గా నేను మళ్ళీ బండి వేసుకొని నేను అన్ని తిరగాల్సిందే. సరే, ఒక మిత్రుడు ఒక ఆయన మన వేణుగోపాల ఆచారి అని చెప్పేసి ఆయన నాకు చాలా హెల్ప్ అవుతున్నాడు. వేణుగోపాలాచారి గారు ఆయన కూడా నాతో పాటు వస్తున్నాడు ఇప్పుడు. అంటే ఈ ప్రొఫెసర్లు కలవడానికి ఆయన ఆయన కూడా యాక్సిడెంట్ అయ్యి పాపం కాలు బెండు కాలేని పరిస్థితిగా నడచ కూర్చోగలుగుతాడు. ఆయన మీరు శివకుమార్ మీరు అట్లా నేను ట్రైన్లో వస్తా అని చెప్పేసి ఇప్పుడు అయ్యే ఖర్చు కూడా ఆయన పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు అయ్యే ఖర్చు కొంత ఛార్జీలకు దానిలకు ఆయన పెట్టుకుంటున్నాడు. డబ్బులు పెట్టుకొని ఆయన బయలుదేరుతున్నాడు. పూణేకి వస్తున్నాడు, పూణే నుంచి బీహార్కి వస్తాడు. దీంట్లో కొంచెం ఆయన ఇన్వా ఇన్వాల్వ్ అవుతున్నాడు. నాకు ఏదైనా ఆపద అక్కర వచ్చినా, నాకు ప్రాణం బాగాలేకున్నా ఇప్పుడు దాదాపు ఒక అరవై వేల రూపాయల దగ్గర నాకు హెల్ప్ చేశాడు. ఇంతకుముందు విక్కీరెడ్డి ఒడిశాలో నాకు బైక్ స్కూటీ ఎట్లా హెల్ప్ అయ్యాడో అలాగే ఇప్పుడు నాకు ఇంకో గురువు ఇక్కడ ఇప్పుడున్న నా బైకు ఏదైతే ఉందో హిమాలయ బైకు ఆయన హెల్ప్ అయ్యాడు. అంటే ఈ నా ప్రస్థానంలో ఒకరొకరు నా అంటే నోరు బాగుంటే ఊరు బాగుంటుందని చెప్పారు కదా, నా ప్రస్థానంలో అట్లా ఒకరొకరు సాయం చేసుకుంటూ వస్తున్నారు మిత్రులారా. కానీ ఈ ఈ వెబ్ సిరీస్ కాన్సెప్ట్కి వస్తే ఒక్క వేణుగోపాలాచార్యతోనే ఇది సరిపోదు. అట్లాగని ఈ స్టీఫెన్ విలియమ్స్ చేసే వర్క్తోనే సరిపోదు. అంటే ఆయన చేసే యానిమేషను ఆయనకి ఎంతో కొంత ఇవ్వాల్సిందే. వేణుగోపాలాచారి నా మీద ప్రేమతో పెడుతున్నాడు. ఆయన కూడా అలా రిటైర్డ్ ఉద్యోగస్తుడు, ఆయన దాదాపు అరవై ఐదేళ్ళు వయసు గలవాడు. ఆయన కూడా ఎంతవరకు అని చేయగలుగుతాడు? ఏదో ఇప్పుడు వర్క్ అయితే ఛార్జీల వరకు ఓకే. మరి నెక్స్ట్ ఏంటిది? ఇప్పుడు మొత్తం ప్రాంతాల కల్లా తిరగాలి. తర్వాత వచ్చేసి దాన్ని మళ్ళీ స్టూడియోకి తీసుకొచ్చి డబ్బింగ్, ఎడిటింగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు వేయాలి. ఈ ప్రొఫెసర్లు షూట్ చేసిన అంతా కలిపి ఒక పిక్చరైజేషన్ రావాలి. అంటే యానిమేషను, మేము తీసుకొచ్చిన షూటింగు, మళ్ళీ ఆన్లైన్లో సేకరించిన లేకుంటే కాపీరైట్స్ పడకుండా మేమే మ్యూజియాలకు వెళ్ళి ఆ శాసనాలు నేనే షూట్ చేయాల్సి ఉంటుంది.
ఎందుకంటే నా ఐపీలో షూట్ చేసుకుంటే కాపీరైట్స్ పడవు కాబట్టి మ్యాక్సిమం నా కెమెరా నుంచే షూట్ చేసుకొని తీసుకురావాల్సిన పరిస్థితి. లేదంటే ఆన్లైన్లో డౌన్లోడ్ చేస్తే కాపీరైట్స్ పడతాయి, కాపీరైట్స్ పడితే వాడు యూట్యూబ్ కూడా ఆపేస్తాడు. నేను యూట్యూబ్లో టెలికాస్ట్ చేయాలనుకుంటాను, ఎందుకంటే ప్రతి ఇంటికి అడుగు ఇంట్లోకి అడుగు పెట్టాలి కాబట్టి. సో ఈ విధంగా నేను ప్రయత్నం చేసే క్రమంలో మిత్రులారా, ఇప్పుడు వరకు నేను ఏం చేస్తున్నా మీకు అంతా చెప్తున్నా. అంటే ఇప్పుడు వరకు నా దగ్గర ఏం లక్షలేం రాలేదు, నిలువలో లేను. కానీ చాలామంది ఇంకా శివకుమార్కి ఏదో దారి దొరికింది, శివకుమార్ దారి దొరికింది, ఆయనకి ఏదో వెబ్ సిరీస్ తీసే స్థాయికి వచ్చినాడు, డబ్బులు మస్తుగా ఉంటాయి, మనం ఇస్తే ఎంత ఇవ్వకుంటే ఎంత. చాలా ఇదే మెయిన్. నేను ఎంత బాధపడేది ఏంటంటే అసలు నేను చాలా మానసికంగా కృంగిపోతున్నా. నేను మంచి కాన్సెప్ట్ భుజం మీద పెట్టుకున్నప్పుడు, నేను భుజం మీద వస్తున్నప్పుడు మన వాళ్ళు ఇప్పుడు ఎందుకు బ్యాక్ స్టెప్ వేస్తున్నారో అర్థం కాలే నాకు. ఏం చెప్పాలా, ఎవరు చెప్పాలో అర్థమవుతలేదు. నేను కేవలం రెండు రోజులకు అట్లా గుట్టలు ఎక్కి అది చూపిస్తుంటే సూపర్ డూపర్ అన్నారు. ఒక దేశ చరిత్రని, ఒక అసలు అఖండ భారత చరిత్రని, ఒక అది చెప్పాలంటే ఎనభై శాతం ప్రజలకు విశ్వాసాన్ని అసలు చాలా వ్యతిరేక, అంటే దాన్ని వాస్తవం చెప్తుంటే ఇవన్నీ ఎగిరిపోతాయి. పురాణాలు గిరాణాలు అన్నీ అసలు ఎక్కడ మొదలైనవో ఆ చరిత్రలో వస్తుంటుంది ఆటోమేటిక్గా. నేనేం వాళ్ళని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. చరిత్ర శాసన ఆధారంగా, చరిత్ర ఆధారంగా వస్తుంటుంది. అంటే బాధపడే వాళ్ళు బాధపడుతుంటారు. అంత నేను పెద్ద కాన్సెప్ట్ తీసుకుంటే ఈ టైంలో నేను చాలామంది మెసేజ్లు పెట్టి పెట్టి అలసిపోతున్నా, ఎందుకు రెస్పాండ్ అవుతలేరు అర్థమైతలేదు. అయితే నేనేమనుకుంటున్నా అంటే నాకు ఎంతవరకు పరిధి ఉందో అంతవరకు నేను చేద్దామని నిర్ణయించుకున్నాను మిత్రులారా. అంటే ఇప్పుడు నేను ట్రైలర్ నా చేతిలో పని ఉంది, ఆయన చేయగలుగుతున్నాడు, డబ్బు తీసుకోకుండా తీస్తున్నాడు, ఓకే మంచిది. తర్వాత వచ్చేసి నేను కొంతవరకు ఆడ ఇప్పుడు ఈ వీడియోస్ తీసుకోవడానికి ప్రొఫెసర్లు కలవడానికి వేణుగోపాలాచార్య గారు ఛార్జీలు పెట్టుకుంటున్నాడు డబ్బులు, ఓకే అంతవరకు పోయి తీసుకురాగలుగుతా. తర్వాత అది ఒక స్క్రిప్ట్ తయారు చేసి వద్ద పెట్టుకుంటా, ట్రైలర్ రిలీజ్ చేస్తాను. మీరందరూ మనిషికి ఒక రూపాయి కానించి మొదలు పెట్టుకొని ఎంత సపోర్ట్ చేస్తే అది నాకు బడ్జెట్ సమకూరిస్తే నేను చాలా ఖర్చు పెట్టేది చాలా తిరిగి ఉంటుంది. కాబట్టి అందరూ మనిషికి చేయేస్తే ఇది నేను తీయగలుగుతా. ఇంకా లేదు మళ్ళీ నేను అప్పులు చేసుకుని అంటే ఇప్పటికే మిత్రులారా దయచేసి మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నా, నేను ముప్పై లక్షల రూపాయల అప్పుల పాలైన సొసైటీ పరంగా. ఇంకా నేను అప్పులు కావాలంటే నా భార్య నాకు విడాకులు ఇస్తుంది, ఇది మాత్రం పక్క. ఎందుకంటే ఆమెకి ఇద్దరు మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలి కదా, ఎంతవరకు త్యాగం చేస్తావు. కాబట్టి అందరం మీ రెస్పాన్సిబిలిటీగా మనం అందరం కలిసి ముందుకు వెళ్తేనే వెబ్ సిరీస్ సాగుతుంది. నా దగ్గర ఏమి మీరు రోజు నిరంతరం రేపు నుంచి వెళ్తున్నాను, వెళ్తున్న క్రమంలో ప్రతిరోజు మీకు ఫోన్పేలో బ్యాలెన్స్ చూపిస్తుంటా. అలాగే ఇంకొకటి డాక్యుమెంటరీ అయిపోయిన తర్వాత డాక్యుమెంటరీతో పాటు లాస్ట్లో మీకు ఒక వీడియో, ఒక ఎపిసోడ్ దేనికోసమే పెట్టేస్తాను. నాకు మొదటి నుంచి ప్రస్థానం ఎంత మొదలైంది, ఎంత డబ్బులు వేసినారు, ఎంత ఖర్చు వచ్చింది, ఒక రోజుకి వచ్చేసి మినిమం ఎంత ఖర్చు వస్తుంది కూడా వీడియో తీస్తాను నేను. మినిమం ఎంత ఖర్చు ఉంటుంది, యావరేజ్గా యావరేజ్గా బిలో యావరేజ్గా అవన్నీ తీసి నేను నా సమాజం నాకు ఎంత సపోర్ట్ చేసింది, నేను ఎంత స్ట్రగుల్ పడ్డాను, నేను ఎంత వరకు ఫీడ్బ్యాక్ ఇవ్వగలను, నేను అదంతా మీకు చెప్తాను. ఏదో చాలామంది ఫండింగ్ పెట్టుకొని లక్షల లక్షలు జమేసుకొని కాదు, నా అకౌంట్ మీరు డీటెయిల్స్ పెడతాను. నా అకౌంట్ ఒకటే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ నా నావన్నీ ట్రాక్ దెబ్బతినిపోయింది, నాదంతా చెక్ బౌన్సులు అన్నీ నా అకౌంట్స్ నేను వాడడం లేదు, నా భార్యదే వాడుతున్నా. ఆమె దాంట్లో ఎంత వచ్చింది ఏం కథ అనేది నెంబర్ ఇస్తే మీరు పోయి బ్యాంకులో పోయి ఎడిటింగ్ చేసుకున్నా ఎవరన్నా చెప్పినా మీకు నీట్గా అకౌంట్ డీటెయిల్స్ ఎంత డబ్బులు వచ్చినాయి ఈయనకి ఎంత పడినాయి అనేది. వేరే అకౌంట్ ఉండదు, వేరే అకౌంట్ పెట్టినా కూడా మీరు పలానా అకౌంట్ పెట్టినారని కూడా అడగవచ్చు నన్ను. కాబట్టి ఇదల్లా ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను చేసే నిజాయితీ పనికి కేవలము సొసైటీలు సంఘాలు అడ్డం పెట్టుకొని వేదికలు అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించే విధవులందరికీ చెప్ప చెప్పుతో కొట్టినట్టు ఉంటుంది నేను చేసే పని. ఎందుకంటే మోసం చేయడం తప్పు కదా, ప్రజల్ని డబ్బులు వసూలు చేసుకొని ఏదో పావులో పంచి పని చేసి డెబ్బై ఐదు రూపాయలు అంటే డెబ్బై ఐదు పైసలు జోలు వేసుకోవడం అది కరెక్ట్ కాదు. ఇది ఈ విధానం కూడా కరెక్ట్ కాదు. అందుకని చాలా నిజాయితీగా డైరెక్ట్ ఫోన్పేలో డైరెక్ట్ బ్యాలెన్స్ చెక్ చేసి చూపిస్తుంటా. కాబట్టి నేను లాస్ట్ వరకు ఒకటే అకౌంట్ వాడతా, అదే అకౌంట్లో మీరు ఎంత డబ్బులు పడినా కూడా చూసుకోవచ్చు. సో వెబ్ సిరీస్ అయిపోయాక చాలామందికి అనుమానం డబ్బులు మస్తుకు వస్తున్నాయి శివకుమార్, వేలకు వేలు వస్తున్నాయి, మొత్తంగా ఏదో దొబ్బుతున్నాడు అనుకుంటారు. కానీ అదల్లా బయటకు వస్తాయి అన్నీ మీకు వెబ్ సిరీస్ తర్వాత ఎంత డబ్బు వచ్చింది, నాకు ఎన్ని లక్షలు వచ్చాయి, నేను ఎంత ఖర్చు పెట్టాను, ఎంత మిగిలింది కూడా చెప్తాను. ఆ డబ్బులు ఒకవేళ రెండు లక్షలు నేను మిగిలితే అయ్యా నేను కష్టపడినా మరి ఇది వాడుకోవచ్చు అని మిమ్మల్ని అడుగుతా. అప్పుడు కూడా ఒకవేళ మిగిలితే, మిగలకపోతే లేదు. ఒకవేళ యూట్యూబ్ ద్వారా ఏమైనా డబ్బులు వస్తే నాకు ఇంతవరకు ఎవరైతే సపోర్ట్ చేసినారో వాళ్ళందరికీ నేను ఇప్పుడు ఆయన ఆయన చెప్తున్న స్టీఫెన్ విలియమ్స్కి ఆయన వెబ్ సిరీస్కి యానిమేషన్ చేస్తున్నాడు, ఆయనకి ఎంతో కొంత సపోర్ట్ నాకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే నాకు వచ్చిందంటే నేను పెట్టుకుని లేదు కదా. తర్వాత వచ్చేసి మన వేణుగోపాలాచార్య డబ్బు సాయం చేస్తున్నాడు ఇప్పుడు రాను పోను ఛార్జీలకు, ఇంతకుముందు కూడా కొంత సాయం చేసినాడు. ఇంతకుముందు నాకు ఎవరైతే సాయం చేసినారో వాళ్ళందరికీ రుణం ఉంచుకోను, ఎందుకంటే ఇది మంచి పద్ధతి కూడా కాదు. అంటే నేను డబ్బులు వచ్చిన తర్వాత మర్చిపోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి చాలా క్లియర్గా ఉంటాం మిత్రులారా. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే నేను ఎంతవరకు గుంజుకురావాలో అంతవరకు గుంజుకొస్తున్నా పేబ్యాక్ సెషన్లో భాగంగా. నన్ను మీరు బీహార్ వరకు వెళ్ళి మళ్ళీ లుంబినికి వెళ్ళి నా అక్కడ ఉండే అన్ని బుద్ధుని కంటే ముందు ముందు బుద్ధులు ఉన్న చరిత్ర అన్నీ మీకు చూపించే క్రమంలో అన్నీ తిరుగుతారు. ఇప్పుడు వరకు అయితే నేను మహారాష్ట్ర, బీహార్ అండ్ నేపాల్ వరకు ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవడానికి వేణుగోపాలాచారి ముందుకు వచ్చాడు. అది తర్వాత ఆయన కేవలం ట్రాన్స్పోర్ట్, నేనైతే ఆయన మీరు ట్రైన్లో వెళ్ళండి, నేను మాన్యువల్ చూపించుకుంటా వెళ్తాను, మన వాళ్ళకి నేను కష్టపడుతుంటేనే నాకు ఫండింగ్ ఇస్తున్నారు, ఊరికే వస్తుంటే శివకుమార్ డబ్బులు మస్తు వచ్చినాయి అనుకుంటున్నారు, కాబట్టి నేను చూసుకుంటూనే వెళ్తానని చెప్పేసి బండి మీదనే వెళ్తున్నా. అది పరిస్థితి. ఇంకోటి బండి కూడా నాకు అవసరం, ఎందుకంటే అన్నీ చూపి షూట్ చేయడానికి. సో టూ ఇన్ వన్గా నేను ప్లాన్ చేసుకుని వెళ్తున్నా. మీరు అందరు సపోర్ట్ చేసి ముందుకు తీసుకుపోతేనే ఈ యొక్క వెబ్ సిరీస్ క్లోజ్ అవుతుంది. ఒకవేళ మీరు అది పట్టించుకోకపోతే నేను ఎంతవరకు చేయాలో అంతవరకు చేయగలుగుతా. నెక్స్ట్ నేను ఏం చేయాలో నా పనులు నేను చూసుకుంటా మిత్రులారా, తప్పైతే అనుకోవద్దండి. నేను నిజాయితీ కష్టపడుతున్నాను. మీరందరూ మనిషికి ఒక రూపాయి మొదలు పెట్టుకొని ఎంత తోచితే అంత మీరు సపోర్ట్ చేస్తే వెబ్ సిరీస్ ఇది ఒక చరిత్ర, నా ఇంటి కోసం కాదు, నా కుటుంబం కోసం కాదు. మీరు నమ్ముతారు లేదో, నా పిల్లల్ని ఇప్పుడు నేను కాలేజీలో జాయిన్ చేయలేదు. ఇద్దరు అమ్మాయిలు కాలేజీలో జాయిన్ కావాలి. ఒక అమ్మాయి బి ఎం ఎంసెట్ రాసింది, ఇంకో అమ్మాయి ఇప్పుడు సెకండ్ టెన్త్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ వెళ్ళాలి ఫస్ట్ ఇయర్కి. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఆ పిల్లలు ఇంకా జాయిన్ చేయలేదు నేను, ఎందుకంటే నాకున్న ఇబ్బందులు నాకుండే. నేను అవన్నీ నా వ్యక్తి వ్యక్తిగతంగా నాకు అవసరం లేదు. వ్యక్తిగతంగా నేను వెళ్ళే పరిస్థితి నాకు నేను సొసైటీ కోసం కష్టపడుతున్నాను. మీరు ఈ సొసైటీ కోసమే సపోర్ట్ చేయండి, అంతే, ఇంక వేరే ఏమొద్దు. ఓకే మిత్రులారా, thank you. నమో బుద్ధాయ.